ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికి జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా జూలై నెల రెండవ భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖున ఉంటాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. దీంట్లో పాల్గొనాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ మెసేజ్ చేసినట్లయితే, మీకు ఫోన్ చేసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు నేను ఈ వీడియోలో అయిన తర్వాత ఆ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు విశేషాలు వీడియో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది. 2 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్. ప్రతి మనిషి జీవితంలో స్థిరంగా ఉండాలి, తన యొక్క పిల్లలు కుటుంబం అన్నీ బాగుండాలి, సమస్యలు దూరం అవ్వాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. మంచిదే. ఈ సమయంలో మీరు కూడా అలాగే ఆలోచిస్తారు. సమస్యలను దూరం చేసుకోవాలి, ప్రశాంతమైన జీవితం పొందాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో అందరితో కలవడం మంచిది, సలహాలు ఇవ్వడం, సలహాలు తీసుకోవడం, ఏది వదిలేయాలి, ఏది పట్టుకోవాలి, దేని గురించి ఆలోచించాలి, దేని గురించి మనం ఆలోచించకూడదు అనే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆ రకంగా ఆలోచిస్తే మీకు ఇబ్బంది ఉండదు. మీకు మీద శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒకే విషయాన్ని పదిసార్లు అనుకుని తలుచుకుని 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 ఫీల్ అవ్వడము, అలాగే ఇంపార్టెంట్ మ్యాటర్స్ని ఈ హడావిడిలోని వదిలేయడం, మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ప్రతిదీ గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, మీరు చేసిన పొరపాట్లు ఏమిటి, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి. గివ్ అండ్ టేక్ పాలసీ రెండు ఉండాలి తప్ప మా ఇంటికి వస్తే ఏం చేస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అన్నట్టుగా ఉండకూడదు. అంటే అందరూ అలా ఉంటారు కొంతమంది. అందువల్ల సహాయం తీసుకోండి, అన్నీ గమనించుకోండి. మీ లిమిట్ దాటిపోవద్దు, ఎవరిని ఎదురు వాళ్ళ లిమిట్ దాటి మళ్ళీ రానియద్దు మీ పర్సనల్ లైఫ్లో కూడా. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present knight of cups, future wheel of fortune. మీ పాస్ట్లో పర్వాలేదు, కొంతవరకు సపోర్ట్స్ బాగానే ఉన్నాయి, చిన్న చిన్న విజయాలు, తృప్తికరమైన జీవితం బాగానే ఉంది. ప్రస్తుతంకి వస్తే మీరు ఏదో ఒక మార్పు కోరుకుంటూ ఉంటారు. మీకు చెప్పాను కదా, నాకు కలవాలి, సలహా తీసుకోవాలి, సలహా ఇవ్వాలి, గివ్ అండ్ టేక్ పాలసీ ఉండాలని. అయితే అందులో మీరు వన్ వేలో ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు మాట్లాడే మాట కానీ, చేసే పని కానీ, తీసుకున్న సహాయం కానీ, ఇచ్చే సహాయం కానీ పర్యవసానం ఎలా ఉంటుంది, ఎక్కడ బ్లాక్స్ వస్తాయి ఆలోచించుకొని జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి. తొందరపడి మాట జారదు, తొందరపడి కమిట్మెంట్ ఇవ్వద్దు, నిదానంగా ఆలోచించండి. జాగ్రత్తగా చేస్తే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది. నెమ్మదిగా పరిస్థితులు సర్దుమణుగుతూ ఉంటాయి. మీకు 26వ తారీఖు తర్వాత మీకు నెమ్మదిగా అన్నీ కుదిరిపడతాయి. చివరి 4-5 రోజులు బాగుంటుంది.
మొత్తం మీద అబోవ్ యావరేజ్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీకు కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెవిల్, సామాజికంగా 8 of pentacles. Devil card ఇంకో కార్డు తీసుకోవాలి. 2 కార్డ్స్ వచ్చాయి. 4 of cups, 4 of swords. ఒక తెలియని ప్రభావం మీ మీద గట్టిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కుటుంబపరమైన విషయాల్లో ఒక అనవసరమైన ఒక ఇష్యూ ఏదో మీ మైండ్లో అలా తొలుస్తూ ఉంటుంది. ఒక ట్రాప్లో ఉంటారు. అనవసర విషయాలు తలదోచడము, అనవసర మాటలు వినడము, అనవసర మనుషుల్ని ఎంటర్టైన్ చేయడము, ఇలాంటివి. ఒకసారి ఇల్లు అంతా దిష్టి తీసుకోండి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు చాలా ఉంటాయి. ఆ కష్టాలు చెప్పి ఓదార్పు పొందడం కంటే కూడా లోకం అవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు అనవసరంగా ఎవరితో మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. సామాజికంగా పర్వాలేదు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు, బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మీరు ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా, లొకేషన్ మార్చుకోవాలనుకుంటున్నారా, కొంత తొందరపడకుండా చూసుకోండి. అబ్రాడ్ ఏమైనా వెళ్ళాలి అనుకుంటే కొంత మీరు ఆలోచించాలి. అంటే మీకు అబ్రాడ్ ప్రాజెక్ట్ ఏదైనా వచ్చింది, ఒక 6 నెలల కోసం వెళ్ళాలి అంటే ఫ్యామిలీ అందరూ తీసుకెళ్ళిపోయారు అనుకోండి, ఆ ప్రాజెక్ట్ 3 నెలలకి అయిపోయి వెనక్కి వచ్చేయాల్సి వస్తే పిల్లల స్కూల్ అనేది దెబ్బతింటాయి. అందువల్ల ఉద్యోగంలో చేసే మార్పులు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో తొందరపడకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 of cups. ప్రయత్నం చేస్తూ వస్తుంది, పెద్దగా సీరియస్గా ప్రయత్నం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of pentacles బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. మీరు చేసే బిజినెస్ అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైనింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ ఇలాంటివి చేసే వాళ్ళకి బాగుంటాయి. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని సందర్భాల్లో కొంతమందికి మూలధనం దాచిన డబ్బు అయితే తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కొంతవరకు కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 of swords. కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. ముఖ్యంగా రాహుకేతులు దోషం లాంటిది ఏదైనా మీ జాతకంలో ఉంటే తగిన పరిహారం చేయించుకోండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్టార్. మీ గురించి మీరు ఆలోచించుకోండి. పక్క వాళ్ళ విషయాలు తలదూర్చొద్దు, పక్క వాళ్ళ విషయాలు వినొద్దు, అనవసరంగా టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. ముఖ్యంగా 17, 18 తారీఖుల్లో ప్రయాణాలు కానీ పెద్ద మొత్తాలు ఖర్చు పెట్టడం కానీ చేయవద్దు. చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 10 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 7 of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Three of cups. మగవారి పర్వాలేదు, ఆగిపోయిన పనుల్లో మళ్ళీ మొదలవుతూ ఉంటాయి, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తూ ఉంటారు. ఫెయిల్యూర్ ఎందుకు వచ్చింది ఇంత ముందర మనకి, ఎందువల్ల మనం స్టకప్ అయ్యాము అది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఆడవాళ్ళు జీవితంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తారు. ప్రశాంతమైన జీవితం పొందాలంటే ఏం చేయాలి? ఓ 4 రూపాయలు ఖర్చు అయినా కానీ ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, ఇల్లంతా క్లీన్ చేయించుకోవాలి. ఎవరినో మనిషి పెట్టి చేస్తూ 3000 ఇవ్వాలి, మనం చేసుకుంటే 3000 మిగులుతాయి కదా. రెండు రకాలుగా ఉంటుంది. మీరు ఈ సమయంలో డబ్బులు పక్కన పెట్టి మనం పక్కన పెట్టి డబ్బులు ఖర్చు అయితే ఖర్చు అవుతాయని చెప్పి ప్రశాంతంగా శరీరం శ్రమ అవ్వకుండా చేసిన ప్రయత్నాలు చేస్తారు. ఆ రకంగా మీకు బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులు రాకపోకలు ఇవన్నీ ఉంటాయి. 24, 25, 26 తారీఖులు కొంత అనుకూల వాతావరణం ఇంకా బాగుంటుంది, బాగానే ఉంటుంది. విద్య సంతానపరంగా కూడా కొంచెం పర్వాలేదు. కొంచెం సంతానపరమైన విషయాలు ఏమైనా ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు ఉంటే అన్నీ బయటికి చెప్పకండి, ఎవరికి కూడా బయటికి చెప్పొద్దు. దానివల్ల కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో అనవసరంగా డిస్కస్ చేయవద్దు. ఫ్యామిలీ మ్యాటర్స్ అవి కూడా పిల్లల గురించి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, గెట్ టుగెదర్లు ఉంటాయి, మంచి ఫ్రెండ్స్ కలుస్తారు, మంచి కాలేజ్ సీటు ఇవన్నీ కూడా అన్నీ బాగుంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Krittika వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి జస్టిస్. అశ్విని చాలా బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అందరూ మీ మాట వినేలా చేయగలుగుతారు. అందరూ మీ మాట వినేలా చేయగలుగుతారు అంటే అందరిని కంట్రోల్ చేస్తారని కాదు, అందరితో కలిసే ప్రయత్నం చేస్తారు. మనసులో ఉండే బాధ దిగులు చెప్పుకొని నలుగురితో కలిసే ప్రయత్నం చేస్తారు. ప్రశాంతమైన వాతావరణం అంతా కోరుకుంటారు, బాగుంటుంది. భరణి నక్షత్రం వల్ల సామాన్యంగా ఉంటుంది, పర్వాలేదు. స్థాయి పడిపోకుండా చూసుకోండి. కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి ఉద్యోగంలో కానీ, సమాజంలో మీ గుర్తింపు చాటుకునే ప్రయత్నంలో కానీ వాటిని మీరు అవకాశం ఏది వదులుకోకుండా చూసుకోవడం మంచిది. కృత్తికా నక్షత్రం వాళ్ళు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుని రూల్స్ లాజిక్లు మాట్లాడి అనవసరం గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతమైన జీవితం గడపండి. న్యాయపరంగా మీరు అడవిలో పడుకున్నా మీకు రావాల్సింది మీకు వస్తుంది. మీరు ఏం చేసి చెప్పిన మీకు వచ్చేది మీకు వస్తుంది. కానీ అలాగని అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చి దాన్ని గొడవలు పెంచుకోకుండా చూసుకోండి. సక్రమమైన జీవితం గడిపే ప్రయత్నం చేయండి. 25, 26 తారీఖుల తర్వాత మంచి అవకాశం వస్తుంది. పొరపాట్లు సరిదిద్దుకునే అవకాశం సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్. ఇంకో కార్డు తీస్తాను. 2 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. రావట్లే పరిహారం. The world.
నరసింహస్వామి ఆరాధన చేయండి. నరసింహస్వామిని ఏ రూపంలో ఆరాధించినా పర్వాలేదు. కార్యసిద్ధి నరసింహ మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే నరసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. బెల్లం పానక నైవేద్యం పెట్టి ప్రతిరోజు ఈ జపం చేయండి. వీలైతే స్వాతి, శతభిషం, ఆర్ద్ర నక్షత్రాలు ఈ రోజులో చేస్తే మంచిది. మంగళవారం కానీ శనివారం కానీ ఈ జపం ఒకే రోజు లేవకుండా 10,000 సార్లు సుమారుగా మీకు ఒక 6 గంటలు పడుతుంది. చేయగలిగితే మంచిది. భరణి వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ పెంటికల్స్, దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్, దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం నమశ్చండికాయ నమః చండీ మంత్రాన్ని జపం చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 7 ఆఫ్ వ్యాండ్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి. రాహుగ్రహాన్ని జపం చేసుకోండి. రాహుగ్రహం ప్రదక్షిణాలు చేయండి. కేజీ మినుకులు దానం ఇవ్వండి, బాగుంటుంది. మొత్తమే శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పర్వాలేదు. ఈ పరిహార ప్రక్రియలు జరిగితే చూడండి. మన 19వ తారీఖున లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.